అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. Welcome back to my channel. నహమదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మాబాద్. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక మంచి టాపిక్తో ఈ వీడియోని మొదలు పెడతాను. మీరు స్కిప్ చేయకుండా, ఫార్వర్డ్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్లయితే ఇది చాలా యూస్ఫుల్ వీడియో, మీకు చాలా యూజ్ అవుతుంది ఇన్షాల్లా. ఇది ప్రపంచ జీవితం చాలా పరిమితం కాబట్టి ఆఖిరత్ జీవితం కోసం పనికొచ్చే ప్రతి విషయాలు కూడా మీరు శ్రద్ధగా ఆలకించాలి, దానిపైన ఆచరించాలి. అయితే ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే దివ్య Quran పారాయణ మహత్యం. ముస్లిం హదీస్ దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రవచిస్తుండగా తాను విన్నానని హజరత్ అబూ ఉమామా రజియల్లాహు తాలా తెలియజేశారు. Quran ను అత్యధికంగా పారాయణం చేయండి, ప్రళయ దినాన అది తనను పారాయణం చేసిన వారి కొరకు సిఫారసుదారుగా వస్తుంది. చూడండి, ఎంత ఘనత గల విషయాన్ని ఇక్కడ మనం తెలుసుకోవాలి. ఇది చాలా మీరు ఆలోచించినట్లయితే ఆ రోజున ఆ మహషర్ మైదాన్ మీద ఎవ్వరి సిఫారసు ఉండదు. కేవలం అల్లా క్షమిస్తేనే మనకి జన్నత్ దొరుకుతుంది, లేదా జహన్నం. అలాంటి సమయంలో మీరు Quran పారాయణం చేయడం వల్ల Quran మీకోసం సిఫారసు చేస్తుందంట. నిత్యం Quran పారాయణం చేస్తుండేవారు ఎంతో అదృష్టవంతులు. ప్రళయ దినాన దేవుని సన్నిధిలో Quran స్వయంగా వారి కొరకు సిఫారసు చేస్తుంది. ఆ రోజు దేవుడు Quran కు మాట్లాడే శక్తిని ప్రసాదిస్తాడు. దాంతో అది తనను పఠించిన వారిని, తనను పారాయణం చేసిన వారిని మన్నించమని దైవాన్ని కోరుతుంది. దైవం కూడా దాని సిఫారసును అంగీకరిస్తాడు. అయితే ఒట్టి పారాయణంతోనే తమకు ఆ భాగ్యం లభిస్తుందని భావించకూడదు. దివ్య Quran పారాయణంతో పాటు నిజ జీవితంలో కూడా దాని ఆదేశాలను అనుసరించాలి, ఆచరించాలి. దాని ఆజ్ఞలకు అనుగుణంగా మన జీవితాన్ని మలుచుకోవాలి. దాని ఆదేశాల్ని లెక్క చేయకుండా దాని ఆజ్ఞ పట్ల అశ్రద్ధ వహిస్తూ కేవలం మధురాతి మధురంగా దాన్ని పారాయణం చేసినంత మాత్రాన దేవుడు పులకించిపోడని తెలుసుకోవాలి. మరొక హదీస్ ని పరిశీలించినట్లయితే ముస్లిం హదీస్ దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రవచిస్తుండగా తాను విన్నానని హజ్రత్ నవాజ్ బిన్ సమ్ఆన్ రజియల్లాహు తాలా అన్హా తెలియజేశారు. ప్రళయ దినాన Quran మరియు ప్రపంచంలో దాన్ని ఆచరించిన వారిని దైవ సన్నిధిలో హాజరుపరచడం జరుగుతుంది. అప్పుడు బక్రా, ఆలే ఇమ్రాన్ సూరాలు అందరికన్నా ముందుండి తమను పఠించిన వారికి అనుకూలంగా వాదిస్తాయి. మాషాల్లాహ్. చూడండి, మీరు సూర్య బక్రా, ఆలే ఇమ్రాన్ చదవడం వల్ల ఎంత బెనిఫిట్స్ ఉన్నాయి చూడండి. ఆ రోజున ఆ రెండు సూరాలు ముందు నిల్చొని ముందుకు వచ్చి, అల్లా ఇతను నన్ను చదివాడు, దానిపైన ఆచరించాడు, ఇతన్ని మన్నించు అని మన కోసం సిఫారసు చేస్తాయట. మొత్తం Quran, అందులోనూ ముఖ్యంగా బక్రా మరియు ఆలే ఇమ్రాన్ సూరాలు తమను పఠించి ఆచరించిన వారి కొరకు దైవ సన్నిధిలో సిఫారసు చేస్తాయి. తమ ప్రభువుని బ్రతిమాలి అయినా వారికి మన్నింపు లభించేలా చేస్తాయి. మాషాల్లాహ్. చూడండి, అల్లాతో బ్రతిమిలాడుతాయంట ఆ రెండు సూరాలు. అల్లా అతన్ని క్షమించు క్షమించు అని బ్రతిమలాడి మనకి జన్నతిని ప్రసాదిస్తాయంట. మరి సూర్య బక్రా మరియు ఆలే ఇమ్రాన్ ఎంత ఘనత గల సూరాలో మీకు ఈ విధంగానే అర్థం అవ్వాలి. అయితే మరొక హదీస్ని పరిశీలించినట్లయితే బుఖారీ హదీస్ హజరత్ ఉస్మాన్ బిన్ అఫ్ఫాన్ రజల్లా తల కథనం ప్రకారం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రవచించారు: మీలో Quran ను నేర్చుకొని ఇతరులకు నేర్పించేవారే అందరిలోకెల్లా ఉత్తములు. అయితే మనం Quran చదవడమే కాదు, ఇతరులకు నేర్పించడం వల్ల అది మనకు సదకాయ జారియా పుణ్యం కూడా లభిస్తుంది. మరొక హదీస్ని పరిశీలించినట్లయితే బుఖారీ ముస్లిం హదీస్ హజరత్ ఆయిషా రజిల్లా తాలా అన్హా కథనం ప్రకారం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రవచించారు: Quran పండితుడై ఉండి దాన్ని పఠించే వ్యక్తి ప్రళయ దినాన గౌరవనీయులు పుణ్యాత్ములైన దైవదూతల వెంట ఉంటాడు. Quran పఠించడంలో తడబడుతూ శ్రమకోర్
పారాయణం చేసేవాడు
రెట్టింపు పుణ్యాన్ని పొందుతాడు. మాషాల్లా. ఇమాం బుఖారీ రహమతుల్లా అలై ఈ హదీస్కు పెట్టిన శీర్షిక ద్వారాను ఇంకా ఇతర హదీసులు ద్వారాను బోధపడిందేమిటంటే, ఇక్కడ పండితుడంటే Quran ను చక్కని ఉచ్చారణతో మధురాతి మధురంగా పఠించేవాడని అర్థం. ఈ విధంగా Quran ను మధురంగా పఠించే వారికి ప్రళయ దినాన గొప్ప గొప్ప దైవదూతలకు లభించే సత్కార్యం లభిస్తుందన్నమాట. ఇకపోతే హదీసులో ప్రస్తావనకు వచ్చిన రెండో వ్యక్తి ఎవరంటే, అతను Quran ను కంఠస్థం చేసుకోలేకపోయినప్పటికీ, Quran పదాలను సరిగ్గా ఉచ్చరించలేకపోయినప్పటికీ Quran పట్ల తనకున్న ప్రగాఢమైన ప్రేమాభిమానాల మూలంగా ఎంత కష్టంగా ఉన్నప్పటికీ దాన్ని చదవటానికి ప్రయత్నిస్తాడు. అలాంటి వ్యక్తికి రెట్టింపు పుణ్యం లభిస్తుంది. చదివినందుకు ఒక రెట్టు పుణ్యం లభిస్తే ఆ కష్టాన్ని ఓర్చుకున్నందుకు మరో రెట్టు పుణ్యము లభిస్తుంది. మాషల్లా. చూడండి, Quran నాకు రాదు, నేను చదవలేను, ఆ పదాలు నాకు పలకడం రాదు, నాకు <clears throat> Quran చదవడం కష్టం అని అనుకోకండి. Quran ని మీరు ఎంతైతే ఇజ్జ చేసుకుంటూ, మీరు కష్టంగా మీరు కూర్చుకుంటూ ఒకటికొకటి అక్షరం కూర్చుకుంటూ చదివితే అల్లాహ్ ఎంత ఇష్టపడతాడు చూడండి. ప్రళయ దినం రోజు మీకు రెట్టింపు పుణ్యాన్ని అల్లాహ్ ప్రసాదిస్తానని వాగ్దానం చేసిన అల్లాహ్ మాట నిజమైనది. మీరు Quran రాదని Quran ని పక్కన పెట్టేకండి, మీరు కోషిష్ చేయండి, అంటే చదవడానికి ప్రయత్నించండి. మీకు వచ్చినా రాకపోయినా Quran ని చదవడానికి ప్రయత్నించండి. ఆ కష్టానికి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా రెట్టింపు పుణ్యాన్ని ప్రసాదిస్తానని చెప్తున్నాడు. మరొక హదీస్ని పరిశీలించినట్లయితే ముస్లిం హదీస్ హజరత్ ఉమర్ బిన్ ఖత్తాబ్ రజిల్లా తాలా కథనం ప్రకారం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రవచించారు: నిశ్చయంగా దేవుడు ఈ గ్రంథం ఆధారంగా కొన్ని జాతుల్ని ఉచ్చస్థితికి లేపుతాడు, మరికొన్ని జాతుల్ని దీని మూలంగానే అధోగతి పాలు చేస్తాడు. Quran ఆదేశాలను పాటిస్తే జాతులు నమాజులు ఉచ్చస్థితికి చేరుకుంటాయని, ఒకవేళ వాటిని పాటించకుండా వదిలేస్తే అవి అధోగతి పాలవుతాయని పై హదీసు ఉద్ఘాటిస్తోంది. ఇది ముమ్మాటికి నిజం. మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కాలం నాటి నుండి ఈనాటి వరకు తరతరాల చరిత్రలను తెరిచి చూస్తే బోధపడే సత్యం ఇదే. Quran ను తమ జీవన సంవిధానంగా చేసుకుని తమ జీవితాలను Quran చట్రంలో బిగించుకున్నవాడు ఎన్నో ప్రగతి శిఖరాలను అధిరోహించారు. దీనికి భిన్నంగా Quranను విడనాడిన వాడు ఇహలోకంలో అధోగతి పాలయ్యారు. ఇక పరలోకంలోనూ వారికి మిగిలేది పరాభవమే. మరి Quran యొక్క విలువ తెలుసుకోవాలి. Quranని ప్రతిరోజు పఠించాలి. Quran పైన ఆచరించాలి. Quranలో ఏ విధంగా మనకి చెప్పబడుతుందో ఆ విధంగా ఆచరించడం వల్ల అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకి ఎప్పుడూ ప్రపంచంలోనూ మరియు ఆఖిరత్లోనూ గెలుపును ప్రసాదిస్తాడని ఈ హదీస్ ద్వారా మనకు తెలుస్తుంది. మరిన్ని విషయాలు తెలుసుకుందాం ఇంకా Quran కోసం నెక్స్ట్ వీడియోలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయడం వల్ల మీకు సదకా జారియా పుణ్యం లభిస్తుంది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.